ఇవాళ నేను మీకు చెప్పబోయేది కథ కాదు, చరిత్ర. కేవలం ఒక రాజుది కాదు, తరాలు గుర్తుంచుకోవాల్సిన ఒక వీరుడి చరిత్ర. ఆయన పేరు ఛత్రపతి SambhajiMaharaj, మరాఠాల సింహం, ఛత్రపతి శివాజీ కొడుకు. మొఘలుల గుండెల్లో నిద్రలేని భయాన్ని నింపిన అసలైన సింహం ఈ ఛావా. ShivajiMaharaj గారి మరణంతో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సంబరాలు చేసుకున్నాడు. మరాఠా సామ్రాజ్యం కూలిపోయింది, దక్కన్ మనదే అని దేశమంతా ప్రకటించుకున్నాడు. కానీ ఔరంగజేబు లెక్క తప్పింది. శివాజీ వారసుడిగా మరాఠా సింహాసనాన్ని అధిష్ఠించాడు యువ శంభాజీ. రాజ్యంలో అంతర్గత కుట్రలు, సొంత వాళ్ళ నుంచే వ్యతిరేకత ఉన్న వాటిని తుత్తినీయులుగా చేసి పిడుగులా లేచాడు ఈ యువ శంభాజీ. ఆయన ధైర్యం ఎలాంటిదంటే, యుద్ధంలో చిక్కుకున్నప్పుడు ఒక సింహం దవడను తన చేతులతో చీల్చగలిగే అంతటి పరాక్రమవంతుడు. శంభాజీ కేవలం రాజు మాత్రమే కాదు, ఒక అద్భుతమైన యోధుడు, పండితుడు మరియు పాలనా అధ్యక్షుడు. ఔరంగజేబు తన యావత్ సైన్యాన్ని దక్కన్పై దండయాత్రకు పంపిన తొమ్మిదేళ్ల శంభాజీ పాలనలో ఒక్క యుద్ధంలో కూడా మరాఠాలు ఓడిపోలేదు. ఆరు అడుగుల ఆ మొఘల్ సైన్యాన్ని తన వ్యూహాలతో, తన అలుపెరగని పోరాటంతో నిలువరించాడు శంభాజీ. ప్రతిసారి ఔరంగజేబు తల దించుకునేలా చేశాడు. కానీ చరిత్ర అత్యంత విషాద ఘట్టాన్ని చూసింది. సొంత మనుషుల నమ్మక ద్రోహం. శంభాజీ మొఘలుల చేతికి చిక్కాడు. మొఘల్ సామ్రాజ్యం మధ్యలో బందీగా ఉన్న ఆయన కళ్ళల్లో భయం లేదు, బెరుకు లేదు. ఔరంగజేబు, నీ ధర్మాన్ని వదులుకో, నా సార్వభౌమాధికారాన్ని అంగీకరించు, నీకు స్వర్ణంతో తలతూగే బహుమతులు ఇస్తాను అన్నాడు. అందుకు శంభాజీ ఆకాశం దద్దరిల్లేలా నవ్వాడు. రోజుల తరబడి భయంకరమైన హింసను అనుభవించాడు. గోళ్ళు పీకారు, కళ్ళు పగలగొట్టారు, శరీరాన్ని ముక్కలు చేశారు. ఎంత హింసించినా ఆ మహావీరుడు లొంగలేదు. నా తండ్రి కన్న కల, నా మరాఠాల స్వరాజ్యం, నా ధర్మం నా ప్రాణం కంటే గొప్పది అంటూ మొఘలుల వైభవాన్ని, భయాన్ని తుడిచిపెడుతూ తన ఆదర్శం కోసం ప్రాణాలు అర్పించాడు.
అందుకే ఛత్రపతి SambhajiMaharaj మరణం ఒక పతనం కాదు, అది మరాఠా సామ్రాజ్యానికి లభించిన అజేయమైన శక్తి. ఆ సింహపు పిల్ల రక్తం చిందిన చోటనే కొన్ని దశాబ్దాలలోనే మొఘల్ సామ్రాజ్యం కూలిపోయింది. వీరుడి ధర్మనిష్ట, త్యాగం చిరస్మరణీయం. ఛత్రపతి SambhajiMaharaj పౌరుషం, ఆత్మవిశ్వాసం మనకి ఎప్పటికీ స్ఫూర్తిదాయకం. మీకు ఈ చరిత్ర నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీరుల చరిత్ర కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ చరిత్రని అందరికీ షేర్ చేసి అందరికీ తెలిసేలా చేయండి.